భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి సర్వసాధారణం, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అయితే కొన్ని గొడవలు మాత్రం తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. అటువంటి సంఘటన ఒకటి జరిగింది చిత్తూరు జిల్లాకు సంబంధించి. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం బైరెడ్డిపల్లెకి చెందినటువంటి గంగిరెడ్డి sujatha దంపతులు పాపం వాళ్ళు బెంగళూరు వలసలు అక్కడ కూరగాయల వ్యాపారం చేసుకుని పోతున్నారు. ఇద్దరి మధ్య ఎటువంటి చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయినాయి. అయితే ఒకరోజు ఈ గొడవలు తీవ్ర రూపం దాల్చి ఆవేశం పట్టలేక భార్యని కొట్టి చంపిండు ఈ గంగిరెడ్డి సుజాతను కొట్టి చంపేశాడు. ఆ తర్వాత తాను పోయి పోలీస్ స్టేషన్ లొంగిపోయాడు. కోర్టు అతనికి జైలు శిక్ష వేసి జైలుకి వెళ్ళిండు. అలా జైలుకి వెళ్ళిన గంగిరెడ్డి ఒక 6 నెలలు అక్కడ ఉండి తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిండు. బెంగళూరు నుంచి ఏది మన బయటపల్లికి వచ్చి పిల్లలతో పాటు నైట్ మొత్తం పడుకున్నాడు. పొద్దున చూస్తే గంగిరెడ్డి లేడు ఇంట్లో. పిల్లలకి డౌట్ వచ్చి చూస్తే తల్లి సమాధి దగ్గర ఒక చెట్టుకు ఉరివేసుకుని చనిపోయాడు గంగిరెడ్డి. అంటే ఏంది, భార్యను చంపిన ఆ పాప భీతి కావచ్చు, భార్యను ఆవేశం చంపిన అతని ప్రేమ ఉంది, దాన్ని తట్టుకోలేక కావచ్చు. అంటే భార్యని క్షణిక ఆవేశం చంపిన కాబట్టి అందుకు తనకు తానుగా శిక్ష విధించుకున్నాడు. బైరెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు? మనసారి గంగిరెడ్డి. ప్రస్తుతం ఈ సంఘటన ఇది రామకుప్పం మండలం బైరెడ్డిపల్లి ఏరియాలో తీవ్ర సంచలనం. ఎందుకంటే విషాదం ఏంటంటే, అరే ఇప్పుడు ఆ పిల్ల పరిస్థితి ఏంటి, తల్లిని చంపిండు భర్త తండ్రి, జైలుకి వెళ్ళిండు, జైలు నుంచి వాళ్ళు వస్తాడు అనుకుంటే బెయిల్ మీద వచ్చిండు. ఒకరోజు అంతా పిల్లలతో నైట్ ఉన్నాడు. పొద్దున చూస్తే తండ్రి లేడు. పోయి వెతికితే తల్లి సమాధికి సమీపంలో ఉన్న చెట్టుకు ఉరి వేసుకుని చనిపోయినాడు గంగిరెడ్డి. అంటే భార్యని క్షణికావేశంలో చంపిన అన్న దాని ఏమంటే ఒక విధమైన ఆత్మన్యూనత భావం ఉంది కదా, ఆ కాంప్లెక్స్ ఏంటంటే అతన్ని తనకు తానుగా శిక్ష విధించుకోవాలని చేసింది. ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.